ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు ప్రభు పేరిట. ప్రసంగి గ్రంథంలో 3వ అధ్యాయంలో ఫస్ట్ వచనం, ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు. ఈ ప్రసంగి గ్రంథకర్త 3వ అధ్యాయంలో 1వ వచనం ఏం చెప్తుందంటే, ప్రతిదానికి అంటే సమయం కలదంట. మన ఈ భూమి ఆకాశం కింద జరిగినది ప్రతిదానికి సమయము కలదని చెప్తూ ఉండు. అంటే ప్రతి దానికంటే మనం నవ్వడానికి, ఏడవడానికి, మరి మాట్లాడడానికి, మౌనంగా ఉండడానికి, అంతేకాకుండా దుఃఖించడానికి, సంతోషించడానికి, కట్టుటకు, మరి పగడగొట్టుటకు, నాటుటకు, పెల్లగించుటకు, వీటన్నిటికీ ప్రతి దానికంట సమయం అంటూ ఉందంట. ప్రతి విషయము మరి భూమి కింద ఏది జరగాలంటే ముఖ్యంగా సమయమే అంటది అని ఉన్నదని ఈ వ్యక్తి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మన యేసయ్య ఏమన్నారు, మరి మీరు దేవుడి బిడ్డలకి ఏమని చెప్పడం జరిగింది, బలిష్టమైన చేతుల కింద దీన మనసులు కలిగి మీరు ఉండండి, తగిన సమయాన్ని మిమ్మల్ని హెచ్చిస్తానని చెప్పడం జరుగుతుంది. మరి ప్రభువులు వారు ఈరోజు రేపు ఎల్లుండి అలా హెచ్చిస్తాను అని చెప్పలేదు. ప్రతి మరి బిడ్డలను తన బిడ్డలకి ఏమని చెప్పుకుని దీన మనస్కులై మరి బలిష్టమైన చేతుల కింద దేవుడి చేతిలో మనం ఉన్నప్పుడు, మనం దేవుడికి అప్పచెప్పుకున్నప్పుడు ఏమవుతుందంటే తగిన సమయమందు తగిన కాలమందు మన జీవితంలో మనం పొందుకోగలుగుతాము. అంతేకాకుండా మరి ప్రసంగి గ్రంథంలోనే మరి 9వ అధ్యాయంలో 11వ వచనంలో ఏమని రాయబడిందంటే, మరియు నేను ఆలోచింపగా సూర్యుని కింద జరుగుతున్నది నాకు తెలియబడెను. ఈ భక్తుడు ఏం చెప్తున్నాడు, సూర్యుని కింద ఏం జరుగుతుందో తనకి తెలియబడునంటే ఏం తెలియబడుతుందంటే, వడిగలవాడు పరుగులో గెలవరని, జ్ఞానము గల వారికి అన్నం దొరకదని, మరి అంతేకాకుండా బుద్ధివంతులాగుట వల్ల ఐశ్వర్యవంతులు కారని, తెలివి గల వారికి అనుగ్రహం దొరకదని. మరి ఇవన్నీ విషయాలు ఈ భక్తుడు ఏమని చెప్తున్నాడంటే, ఒక వ్యక్తి అంట మరి బలం కలిగి పరిగెత్తినప్పుడు, మనం పరిగెత్తినప్పుడు స్పీడ్గా పరిగెత్తుతాము. మరి అది వడి అంటే ఏంటంటే వేగం కంటే ఎక్కువగా పరిగెత్తినప్పుడు దాన్ని వడి అంటారు. వడిగా పరిగెత్తినప్పుడు అది మా పరుగు పందెంలో గెలవరని, అలా కాకుండా మరి జ్ఞానము చేత మనకి అన్నం దొరకదని, ఇవన్నీ కావాలంటే అదృష్టవశము కాలవశంలోనే జరుగుతాయని ఈ ప్రసంగి గ్రంథకర్త చెప్పడం జరుగుతుంది. మరి మన జీవితంలో చాలామంది ఎంతో కష్టపడతారు, ఎన్నో మరి దీవారాత్రులు కష్టపడతారు, కానీ వాళ్ళు విజయం సాధించరు. ఎందుకు సాధించరంటే కొన్ని విషయాలు కొంత సమయం, తగిన సమయం అంటూ ఒక సమయం ఉంటుంది. ఆ సమయంలో మాత్రమే అవి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి కష్టపడి సాధిస్తే, మనం కష్టపడి మనం జీవితంలో మరి కష్టపడినప్పుడు ఫలితం దక్కుతుంది. కానీ కొన్నిసార్లు కొంతమంది జీవితంలో కష్టపడ్డా కూడా ఫలితం అప్పుడు రాదు. అయితే ఈ ప్రసంగి గ్రంథకర్త ఏం చెప్పాడంటే, ప్రతిదానికి ఒక సమయం ఉంటుందంట. ఆ సమయంలోనే అవి ప్రతి విషయము ప్రతి ఒక్కటి మన సమయం వచ్చినప్పుడు అవి జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనిషి జీవితంలో కీడైనా మేలైనా ఏదైనా జరగాలంటే తగిన ఒక సమయం అంటూ ఉంటుంది. ఏ విధంగా అంటే చేప అయితే మరి వల వేసినప్పుడు అందులో వచ్చి తనకు తెలియకుండానే చేప వలలో చిక్కుకుంటుంది. అలాగనే మరి మరి పక్షులను ఒక వేటగాడు వేటాడినప్పుడు ఏమవుతుంది? ఆ పక్షులకు తెలుస్తుందా? అవి వాటి వాటి స్థానంలో అవి ఉంటా ఉంటాయి. వల వేసినప్పుడు అలా చిక్కుకుంటాయి. అంటే పక్షులకి చేపలకి అవి కష్టకాలము. మరి అవి వచ్చి అందులో చిక్కుకున్నప్పుడు మరి అవి అందులో నుంచి బయటకు తీస్తేనే బయటకు వస్తాయి, కానీ అవి లేకపోతే బంధించబడతాయి. అలాగే మనిషి జీవితంలో దుర్దినాలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే అదే విధంగా మనం దుర్దినాల్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు మనం ఆ వలలో చిక్కుకున్నప్పుడు ఏమవుతుందంటే, దుర్దినంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మరి ఆ సమయంలో, ఆ కష్టదినంలో, ఆ దుర్దినాల్లో ఆ ప్రయాణించక ప్రయాణిస్తూ వెళ్ళాలి. అలాగే మరి ఏదైనా కూడా కొన్ని సమయం అనుకూలంగా, మరి కాలానికి అనుకూలంగా కొన్ని జీవితంలో జరుగుతాయని. మరి అందుకే ప్రియ దేవుడి బిడ్డలారా, మనం దేవుడి యొక్క చేతులు, బలిష్టమైన చేతుల కింద మనము, దేవుడి రెక్కల క్రింద మనం ఆయన రెక్కల కింద ఉన్నప్పుడు మన ఎల్లకాలం దేవుడు కాచి కాపాడి మన జీవిత మార్గంలో అన్ని బంధకాల నుంచి, అన్నిటి నుంచి మరి దేవుడు విడిపించగలిగిన సమర్థుడైన దేవుణ్ణి మనం అనుసరించాలని మరి ఈ వాక్యం అన్ని దేవుడు దీవించి ఆశీర్వదించబడును గాక.